ఈ నెల 8వ తేదీన నూతనంగా ఎన్నికైన నూతన కార్యవర్గానికి ప్రమాణ స్వీకారం నిర్వహిస్తున్నట్లు ఏఐఐసి సభ్యులు PCC general secretary Mallipudi Sri Ramachandramurthy పేర్కొన్నారు.
కాకినాడ జిల్లా అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన మాదేపల్లి సత్యానందం, కాకినాడ సిటీ అధ్యక్షుడు చెక్కా నూకరాజు, పిసిసి జనరల్ సెక్రటరీ శ్రీరామచంద్రమూర్తితో పాటు పలువురు ప్రమాణ స్వీకారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్నట్లు ఏఐఐసి సభ్యులు పిసిసి జనరల్ సెక్రటరీ మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి పేర్కొన్నారు. ఆదివారం ఆయన స్వగ్రామంలో విలేకరులతో మాట్లాడారు.
ఈవేళ పిసిసి ఆదేశానుసారం షర్మిలా రెడ్డి గారు కాకినాడ జిల్లా ప్రెసిడెంట్గా మాదేపల్లి సత్యానందం గారిని, అదే టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చక్కెర నూకరాజు గారిని సెలెక్ట్ చేయడం జరిగింది, నామినేట్ చేయడం జరిగింది. ఫస్ట్ తర్వాత నాకు నేను మల్లిపూడి రాంబాబు శ్రీరామ్ జరుగుతున్న నాకు జనరల్ సెక్రటరీగా నాకు పదవి ఇవ్వడం జరిగింది. అలాగే పట్టా ప్రసాద్ గారికి వైస్ ప్రెసిడెంట్గా పదవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జగ్గంపేట కాన్స్టిట్యున్సీ నక్కా సత్యనారాయణ గారికి జనరల్ సెక్రటరీ ఇవ్వడం జరిగింది. వీరందరికీ సన్మానం చేసి ప్రమాణ స్వీకారానికి మేము 8వ తారీఖు మంగళవారం పొద్దున 10 గంటలకి మేము నిర్ణయించడం జరిగింది. ఇది పల్లంరాజు గారి సమక్షంలో నిర్ణయించడం జరిగింది. అలా ఇప్పటి వరకు చేసిన పాండురంగారావు గారికి, ఇప్పటి వరకు జిల్లా ప్రెసిడెంట్గా చేసిన పాండురంగారావు గారికి, అలాగే జిల్లా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిన గాంధీరాజు గారికి కూడా సన్మానాలు చేయడం జరుగుతుంది. కాకినాడ సూర్యకళా మందిరంలో, సారీ, కాంగ్రెస్ ఆఫీసులో జరుగుతుంది. కాబట్టి మన కాంగ్రెస్ శ్రేణులందరూ హాజరవ్వాలని కోరుకుంటున్నాం.